అందరికీ నమస్కారం. శ్రీ మాత్రేయ నమః. ఈరోజు ఈ వీడియోలో పిల్లలు వృద్ధిలోకి రావాలంటే ప్రతి తల్లి మరియు తండ్రి చెప్పాల్సిన పద్ధతులు మరియు పాటించాల్సిన నియమాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. ప్రతి తల్లి మరియు తండ్రి తన పిల్లలు బాగా చదువుకొని నలుగురిలో మంచి పేరు తెచ్చుకోవాలని, ఉన్నత స్థాయిలో ఉండాలని కోరుకుంటారు. అలాగే మంచి ఉన్నత చదువులు చదవాలని, మంచి ఉద్యోగం సంపాదించాలని, అందరి దగ్గర గౌరవప్రదంగా ఉండాలని కోరుకుంటారు కదా. అలా జరగాలంటే ప్రతి తల్లి మరియు తండ్రి పిల్లలకు కొన్ని పద్ధతులు మరియు పాటించాల్సిన నియమాలు ఉన్నాయి. అవి ఏంటంటే, పిల్లలు వృద్ధిలోకి రావాలని ప్రతి తల్లి తండ్రి కోరుకునే ముందు మీ పిల్లలకు పెద్దల పట్ల మరియు ఎదుటివారి పట్ల గౌరవం, దేవుని పట్ల భక్తి, చేసే పని మీద శ్రద్ధ మరియు పరిస్థితులపైన పరిసరాలపైన ఒక అవగాహన ఉండే విధంగా చూడాలి. తరచుగా పెద్దవారితో సమయం గడపడం, మీరు కూడా పిల్లలతో సమయం గడపడం వలన వారికి పెద్దవారి పట్ల గౌరవం ఏర్పడుతుంది. ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు మంచినీళ్ళు ఇచ్చి గౌరవించే విధంగా మీరు అలవాటు చేయాలి. అలాగే వారిలో పరిస్థితులను అర్థం చేసుకునేలా మనం వారికి చెప్పాలి. పిల్లలకు ఎక్కువగా గారాబం చేయటం వలన పిల్లలకు కష్టం అనేది తెలియకుండా పోతుంది. ఎలాగైనా వారు అనుకునేది సాధించుకునేలా వారి యొక్క ఆలోచనలు ఉంటున్నాయి. కాబట్టి ప్రతి తల్లి మరియు తండ్రి పిల్లల యొక్క ఆలోచనలు తెలుసుకొని పిల్లలను సరైన దారిలో పెట్టే విధంగా దండించాలి. ప్రతి పిల్లలకు కష్టం విలువ తెలియాలి. ప్రతి తల్లి తండ్రి తమ పిల్లలకు తమ యొక్క కష్టాన్ని తెలియజేయాలి. అలా తెలియజేసినప్పుడు వారిలో ఆలోచనలు సరైన మార్గంలో ఉంటాయి. పిల్లలు మంచిగా చదవాలి అంటే వాళ్ళు చదువుకునే గదిలో మంచి వాతావరణం అనేది ఉండాలి. పిల్లల యొక్క గదిలో మంచి వాతావరణం ఏర్పాటు చేయటం వలన పిల్లల యొక్క ఏకాగ్రత అనేది పెరుగుతుంది. ప్రతి తల్లి తండ్రి పిల్లల ముందు ఎప్పుడూ గొడవలు పడటం కానీ, దెబ్బలాడుకోవటం కానీ, తిట్టుకోవటం కానీ చేయకూడదు. అలా చేయటం వలన పిల్లల మనసులో చెడు ఆలోచనలు కలిగించినట్లు అవుతుంది.
వీలైనప్పుడల్లా పిల్లలకు తేనె తినిపిస్తూ ఉండటం వలన పిల్లలకి తెలివితేటలు పెరుగుతాయి. పిల్లలకు సాధ్యమైనంత వరకు నలుపు రంగు వస్త్రాలను ధరించకుండా చూసుకోండి. నలుపు రంగు వస్త్రాలను ధరిస్తూ ఉంటే మొండితనం అనేది క్రమంగా పెరుగుతూ ఉంటుంది. పిల్లలకు ఏది ఇష్టమైనది అని తెలుసుకొని, అంటే చదువు, డాన్స్, సంగీతం, నటన ఇలా తమకు నచ్చిన రంగాల్లో వారు ఎక్కువగా వేటికి ఆకర్షించబడుతున్నారో తెలుసుకొని వారిని ఆ రంగంలో నడిచే విధంగా తల్లిదండ్రులు ప్రోత్సహించాలి. అప్పుడే వారు ఇష్టంగా తమ తమ రంగాల్లో రాణించగలుగుతారు. అలాగే కొంతమంది గొప్ప వ్యక్తుల యొక్క జీవిత చరిత్రను చదివించాలి లేదా చూపించాలి. అప్పుడు తప్పకుండా వారు సరైన మార్గంలో నడుస్తారు. పిల్లలు చదువుపై ఎక్కువగా ఇష్టపెట్టడం లేదు అనుకునేవారు, లేదా చదివినా మర్చిపోతున్నారు, ఏమీ గుర్తు ఉండడం లేదు అనుకునేవారు ప్రతిరోజు మీ పిల్లలకు గణపతిని పూజించేలా చేయండి. బుధవారం రోజున ప్రత్యేకంగా గణపతికి పూజ చేసి నమస్కరించేలా చేయండి. అలాగే ప్రతి బుధవారం ఆవుకు పచ్చగడ్డిని తినిపించటం మరియు గోమాతకు ప్రదక్షిణ చేసి నమస్కారం చేసుకునేలా చేయాలి. అలాగే దక్షిణామూర్తి స్తోత్రం, సరస్వతి వజ్రకవచ స్తోత్రాన్ని చదివించాలి లేదా వినిపించాలి. అలాగే పిల్లలతో చెట్లకు లేదా మొక్కలకు నీరు పెట్టడం వంటివి చేయటం వలన పిల్లల మనసుల్లో ఉన్న చెడు ఆలోచనలు అనేవి పోయి మంచి ఆలోచనలు అనేవి వస్తాయి. పిల్లలు కానీ పెద్దవారు కానీ దక్షిణామూర్తి యొక్క శ్లోకాన్ని లేదా స్తోత్రాన్ని చదువుకోవాలి. ఇలా దక్షిణామూర్తి యొక్క స్తోత్రాన్ని చదువుకోవటం వలన మేధాశక్తి మెరుగుపడుతుంది. అలాగే ఏకాగ్రత పెరుగుతుంది. పిల్లలు చెప్పిన మాట వినకపోవటం, మొండితనంగా ప్రవర్తించడం, తల్లిదండ్రులకు ఎదురు సమాధానం చెప్పటం చేస్తుంటే కొన్ని శక్తివంతమైన పరిహారాలు పాటించాలి. అన్నింటిలోకి శక్తివంతమైన పరిహారం కొబ్బరికాయ పరిహారం. ఆ పరిహారం ఏమిటంటే 11 ఆదివారాలు, 3 పౌర్ణమిలు, 3 అమావాస్యలు రోజున పీచుతో ఉన్నటువంటి ఒక కొబ్బరికాయను తీసుకొని కొబ్బరికాయతో మీ పిల్లవాడికి లేదా పిల్లకి తల చుట్టూ 7 సార్లు క్లాక్ వైజ్ డైరెక్షన్లో 7 సార్లు మరియు యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో 7 సార్లు దిష్టి తీస్తూ అష్టాక్షరి మంత్రం చదవాలి. అంటే ఓం నమో నారాయణాయ అనే అష్టాక్షరి మంత్రం చదువుతూ దిష్టి తీసిన తర్వాత ఆ కొబ్బరికాయను దూరంగా పారేయాలి. ఇలా చేస్తూ ఉంటే క్రమక్రమంగా పిల్లలు చెప్పిన మాట వింటారు.
మొండితనం తగ్గుతుంది. అలాగే ప్రతిరోజు ఉదయం నిద్ర లేచేటప్పుడు ప్రతి తల్లి లేదా తండ్రి పిల్లలకు తల నిమురుతూ నిద్ర లేపాలి. ఇలా తల నిమురుతూ నిద్ర లేపటం అనేది శక్తివంతమైన పరిహారం అని పరిహార శాస్త్రంలో చెప్పారు. ఇలా చేస్తే క్రమక్రమంగా వాళ్ళు తల్లిదండ్రులు చెప్పిన మాట వింటారు. అలాగే నిద్రించేటప్పుడు కూడా మీ పిల్లలు నైరుతి వైపు కానీ లేదా దక్షిణం వైపు కానీ తలపెట్టి నిద్రించేలాగా చూడండి. అప్పుడు వారు ఉదయం నిద్ర లేచిన తర్వాత ఒక ఫ్రెష్ మైండ్తో ఉంటారు. తల్లి తండ్రి చెప్పిన మాట క్రమంగా వింటూ ఉంటారు. మీ పిల్లలు ఎక్కువగా మొండితనం చేస్తున్నట్లయితే మంగళవారం రోజున 11 తమలపాకుల మీద సింధూరంతో శ్రీరామ అని మీ పిల్లల చేత రాయించండి. తమలపాకులు దండగా కట్టి ఆంజనేయ స్వామి విగ్రహం మెడలో మీ పిల్లల చేత వేయించడం చేస్తే మీ పిల్లలలో క్రమంగా మొండితనం తగ్గి చెప్పిన మాట వింటారు. అలాగే ఓం భక్తవత్సలాయ నమః అనే మంత్రాన్ని రోజు తల్లిదండ్రులు పిల్లల తల మీద చెయ్యి పెట్టి ఉదయం 9 సార్లు పఠిస్తే పిల్లలు పేచీ పెట్టడం తగ్గుతుంది. తల్లిదండ్రుల మీద ఇష్టం పెరుగుతుంది. పిల్లలపైన ప్రేమ మరియు బాధ్యత తల్లిదండ్రులకు పెరుగుతుంది. ఒక గ్లాసు నీళ్ళలో కుంకుమ మరియు కొద్దిగా పసుపు వేసి నీళ్లు ఎర్రగా అయ్యేలా కలపాలి. ఈ నీళ్లను మంగళవారం రోజున మీకు దగ్గరలో ఉన్న శివాలయానికి లేదా సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి కానీ వెళ్ళి పిల్లల పేర్లను మనసులో తలుసుకొని అభిషేకం చేసినట్లయితే పిల్లలకు ఉన్న కోపం మరియు ఆవేశం తగ్గుతాయి. ప్రతి తల్లి నోటి వెంట తెలిసి కానీ తెలియక కానీ ఏదైనా మాట పలుకుతుందో ఆ మాట మంచిదైనా లేదా చెడ్డదైనా ఆ మాట సత్యం అవుతుంది అని అంటారు. కాబట్టి కోపంతో కూడా తమ పిల్లలపైన తల్లి మంచిగానే పలకాలి. తమ పిల్లలు వృద్ధిలోకి రావాలని చెప్పాలి. తల్లి యొక్క ఆలోచన పిల్లలకు అర్థమయ్యేటట్లు చెప్పటం వలన పిల్లలు తమ యొక్క ఆలోచనలను అర్థం చేసుకొని అవి అమలు చేస్తారు. ఇలా ప్రతి తల్లి మరియు తండ్రి తమ పిల్లలకు విలువలతో కూడిన సంస్కారాన్ని నేర్పించి పాటించాలి. అలాగే కొన్ని పరిహారాలను కూడా పాటించినట్లయితే ఆ పిల్లల యొక్క మొండితనం తగ్గి వృద్ధిలోకి వస్తారు. నా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching.